దేశంలోనే మొట్టమొదటి నదీ గర్భ మెట్రో ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో నిర్మించిన ఈ నదీ గర్భ మెట్రోను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలే ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఈ మెట్రో కార్యకలాపాలు పబ్లిక్కి అందుబాటులోకి వచ్చాయి. శుక్రవారం ఉదయం నుంచి మెట్రో రైడ్కు ప్రయాణికులను అనుమతిస్తున్నారు. దీంతో దేశంలోని మొట్టమొదటి నదీ గర్భ మెట్రోలో ప్రయాణించేందుకు స్థానికులు ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ మేరకు మెట్రో స్టేషన్కు పోటెత్తారు. పెద్ద సంఖ్యలో ప్రయాణికులు హౌరా మైదాన్ స్టేషన్కు చేరుకున్నారు. దీంతో అక్కడ రద్దీ నెలకొంది. టికెట్ కౌంటర్ల వద్ద భారీ క్యూ లైన్లు దర్శనమిచ్చాయి. ఇందుకు సంబంధించిన దృశ్యాలను కోల్కతా మెట్రో రైల్ అధికారులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మరోవైపు ప్రయాణికులు ఈ అండర్ వాటర్ మెట్రోలో ప్రయాణించి థ్రిల్ను ఫీల్ అవుతున్నారు. అంతేకాకుండా సెల్ఫీలు, ఫోటోలతో సందడి చేస్తున్నారు. వందే భారత్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ రైలు ప్రయాణాన్ని ఆస్వాదిస్తున్నారు. ఈ మేరకు దేశంలోనే మొదటి నదీ గర్భ మెట్రోలో తమ ప్రయాణ అనుభవాలను పంచుకుంటున్నారు. ఈ మెట్రోను అందుబాటులోకి తెచ్చినందుకు ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈ రైల్లో ప్రయాణించేందుకు ఎంతో ఉత్సాహంగా ఉన్నామని, అయితే టికెట్లు పొందడానికే కాస్త సమయం పడుతోందంటూ ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు.